బాగానే మేడం అంతా.
రాదా? హోంవర్క్ అంతా చేస్తున్నారా? ఏమైనా నేర్పించడానికి టీచర్స్ ఉంటారా?
10th class tuitions time జరుగుతుంది మేడం. 10th tuition మిగతా వాళ్ళకి మేమే చెప్తాం.
వేరే వాళ్ళు బయట నుంచి వచ్చి నేర్పిస్తారా?
అవును, వరకు ఇక్కడ ఉన్నారు. 10th tuition time జరుగుతుంది మేడం. 10th.
ఈసారి మీ పేరెంట్ టీచర్స్ మీటింగ్ నేను వస్తాను. మంచిగా మంచి మార్కులు వచ్చింది మీ టీచర్ చెప్పాలి, ఓకేనా? మీ హాస్టల్ నేను చిన్న పాప,
చిన్నపిల్లలు.
చిన్నపిల్లలకి వయసు ఎంత? 6th class,
third class నుంచి ఉంటారు.
థర్డ్ క్లాస్ నుంచి ఉన్నారా?
అవును,
సరే, వాళ్ళకి చెప్పండి, మీకు కావాలంటే నెట్ ఏర్పాటు
ఆల్ అవుట్ పెట్టించాలండి. జస్ట్ దోమలకి ఊరికే ఇక్కడ ఈ మొత్తం హాల్ అంతా
ఇక్కడే పడుకుంటారా? ఇక్కడ ఉందా?
ఈ ఇయర్ జాయిన్ అయింది.
బాగానే ఉందా? ఇక్కడ బాగానే ఉందా? మీ అమ్మ నాన్న వస్తారా చూడడానికి?
గిరీష్ మహిళ
ఎప్పుడు వస్తున్నారు? మీ ఇంట్లో నుంచి వచ్చి చూసుకుంటారా? ఎప్పుడు వస్తారు? ఇది ఏ హాస్టల్?
BC 2, BC girls BC 2.
ఇక్కడ బాగానే ఉందా? ఈ అక్కలు మిమ్మల్ని ఏమైనా హరాస్ చేస్తున్నారా? ఏ ఇటు చేయి అటు చేయి నా పని చేయి చెప్తున్నారా? చెప్తారా? చిన్నపిల్లల్ని బాగానే చూసుకుంటారా? కొత్తగా వచ్చిన పిల్లల్ని? ఆల్ the best, బాగా చదవండి. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసా? ఎంతమందికి తెలుసా?
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.